Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి విద్యార్థులకు సంబంధించిన రిజల్ట్స్ అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే రేపు 11 గంటలకు ఈ రిజల్ట్స్ అనేది విడుదల కాబోతున్నాయి. అయితే ఈ రిజల్ట్స్కి సంబంధించి ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే విద్యార్థులకు సంబంధించి ప్రకటించారు. అయితే ఈసారి మాత్రం వీరందరికీ 20 మార్కుల వరకు అయితే కలిపే ఛాన్స్ అయితే ఉందని కూడా అప్డేట్ అయితే ఉందండి. అయితే ఎవరెవరికి కలుపుతున్నారు, సో ఎలా మనకు కలుపుతారు, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు పాత విధానంలో మార్కులు అనేవి వచ్చాయి కాబట్టి ఈ పాత విధానాన్ని బ్రేక్ చేస్తూ ఇప్పుడు కొత్త విధానంలో అయితే మార్కులు అయితే రాబోతున్నాయండి. ఆ కొత్త విధానానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. 10వ తరగతి రిజల్ట్స్ వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో అనేది చేసి, అలాగే ఆ రిజల్ట్స్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక ఆ వివరాలు అనేది చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎవరైతే 10వ తరగతికి సంబంధించి పరీక్షలు రాశారో వీళ్ళందరికీ సంబంధించి విద్యార్థులకు సంబంధించి రిజల్ట్స్ అనేది విడుదల కాబోతున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించారు. అయితే ఈ రిజల్ట్స్ అనేవి మనకు రేపు ఉదయం 11 గంటలకైతే ఈ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయండి. అయితే ఈ రిజల్ట్స్ అనేది ఈసారి మాత్రం ఏంటంటే గ్రేడింగ్ సిస్టంలో విడుదల చేస్తామని చెప్పేసి ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు ఈసారి రిజల్ట్స్ అనేది మనకేంటంటే కొంతమందికి మార్కులు అయితే కలిపే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. అయితే మనకు ఎవరెవరికి కలుపుతారు ఏంటి అని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అయితే మనకు తప్పనిసరిగా ఏంటంటే ఒక 5 మార్కులు, 10 మార్కులు, 20 మార్కుల లోపు అయితే కలిపే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు ఈసారి 10వ తరగతికి సంబంధించి పరీక్షలు ఎవరైతే రాశారో వీళ్ళలో చాలా మంది వరకు అయితే పాస్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకు 10వ తరగతికి సంబంధించి ఉన్నటువంటి రిజల్ట్స్కి సంబంధించి అప్డేటు. సో రేపైతే రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రిజల్ట్స్ వచ్చిన వెంటనే మీకు విత్ లింక్ ద్వారా నేను వీడియో అనేది చేస్తాను. అయితే ఎలా మీరు చెక్ చేసుకోవాలి పూర్తి వివరాలు కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.